చెప్పాలంటే స్టార్డమ్ పరంగా Prabas, నితిన్ రేంజ్ వేరు. కానీ బహుమతులు ఇవ్వటంలో మాత్రం వీరిద్దరి రేంజ్ ఒకటైపోయింది. తమకు దగ్గరైన వ్యక్తులకు ఈ ఇద్దరు ఇచ్చిన గిఫ్ట్లు కూడా ఒక్కటే. ప్రభాస్కి ఏమాత్రం తీసిపోని రీతిలో నితిన్ కూడా నిన్న ఒకరికి ఇలాంటి బహుమతి ఇచ్చాడు. దాంతో తన మనసు కూడా బాహుబలి అంత పెద్దదని చాటి చెప్పినట్టు అయింది. ఇక వివరాల్లోకి వెళ్తే రీసెంట్గా తన పర్సనల్ ట్రైనర్కి Prabhas రేంజ్ రోవర్ కార్ని బహుమతిగా ఇచ్చాడు. నిన్న డైరెక్టర్ వెంకీ కుడుములకి బర్త్డే గిఫ్ట్గా నితిన్ అదే కార్ని ఇవ్వటం జరిగింది. ఇద్దరు రేంజ్ రోవర్ కార్స్ని బహుమతులుగా ఇవ్వటమే విశేషం. నితిన్ హీరోగా యాక్ట్ చేసిన లాస్ట్ మూవీ భీష్మాను వెంకీ కుడుముల డైరెక్ట్ చేశారు. కరోనాకి ముందు థియేటర్స్లో హిట్ అయిన లాస్ట్ సినిమా కూడా ఇదే. సినిమా హిట్ అవడంతో పాటు మంచి బాండింగ్ ఏర్పడడంతో వెంకీ కుడుములకి నితిన్ ఈ కార్ని బహుమతిగా ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.